ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తుంది దూడైతే చూస్తున్నారు, మంచి హుషారుతో కూడా కనిపిస్తుంది కదా. మరి ఇది మంచి రైట్ రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తాడు, మరి లెఫ్ట్ సైడ్ వస్తుంది, మరి రైట్ సైడ్ ఇంకా మంచి వేగంతో వెళ్తుంది. మనకు కమ్మలు తిన్నాను అయితే తెలియజేస్తున్నాడు. మరి దీని కలబగలో చూస్తున్నారు, మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు ఒకసారి అయితే తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేట్ అంటే అరవై ఐదు వేలు ఫ్రెండ్స్.
అరవై ఐదనా?
దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది కదా. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్న అయితే అయితే కాంటాక్ట్ చేయండి. దీని వెనక భాగాలు చూస్తున్నారు, మరి సింగిల్గా అయితే ఉంది ఇది, మరి నాలుగు పళ్ళతో ఉంది. మరి వీరి లొకేషన్ వచ్చేసి కమ్మలదిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
నాకు ఎలా నెల ఐదు నూర్లు
చూస్తున్నారు ఈ విధంగా ఉంది. అలాగే దీని కలబాగలో చూస్తున్నారు ఫ్రెండ్స్.
ఐదు నూరులు తీసుకున్నాడా?
మరి
వెయ్యకుంటే వాళ్ళు ఎంత దుడ్డు ఇస్తున్నాను.
రైట్, ఇంకేమన్నా ఇది ఒకటేనా ఇంకేమన్నా పట్టుకొచ్చినా?
ఇది ఒకటనా?
ఇది ఒకటే.
జవారు పట్టుకొచ్చింది.
అవునవునా, ఇదేం సింగలే ఉండదు కదా, ఇది సింగలే ఉండదు ఫ్రెండ్స్.
సింగలే.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కింద టైటిల్లో నెంబర్ అయితే పెడతాను, మరి లింక్లో ఉంటుంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Okay, thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
చెయ్యి ఫోన్ కొట్టు.